ఈరోజు మీషోలో నేను తీసుకున్న కలంకారీ దుపట్టా చూపిస్తానండి. ఇది ఆ కలంకారీ దుపట్టా. ఇది వచ్చేసరికి లైట్ సీ గ్రీన్ కలర్ అండి, లైట్ సీ గ్రీన్ అండ్ పళ్ళు టైప్లో వచ్చింది దీనికి కూడా, అంటే అటు సైడ్ చివర ఇటు సైడ్ చివర అనమాట. ఇది వచ్చేసరికి కొంచెం డార్క్ కలర్ వచ్చిందనమాట. అండ్ ఫుల్ దుపట్టా ఇదండి. ఇదే అండి నేను చెప్పాను కదా పళ్ళు పాటు అని, ఇదన్నమాట. ఇందులో వచ్చేసరికి ఇక్కడ ఇక్కడ వచ్చేసరికి ఏమో బొమ్మలు, అలాగే నెమలి బొమ్మలు, ఆడవారి బొమ్మలు ఇట్లా వచ్చాయన్నమాట. అండ్ కింద టెజల్స్, ఇట్లా టెజల్స్ వచ్చాయి. అండ్ ఫుల్ దుప్పటా మొత్తం కూడా ఇలా నెమలి అండ్ అలాగే తామర పువ్వులు ఇట్లా వచ్చేసి అనమాట. లోటస్ అంతా వచ్చాయి, violet colour lotus, pink lotus అట్లా వచ్చాయన్నమాట. అండ్ ఈ చివరి కూడా సేమ్ అనమాట, ఇలా వచ్చేసాయి. ఇది ఫుల్ దుప్పటా అండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి మనకి three fifty five rupees only, three fifty five rupees మాత్రమే పడింది. అండ్ క్వాలిటీ వచ్చేసరికి ఓకే అండి, చాలా బాగుంది. అండ్ దీని ఫ్యాబ్రిక్ అయితే జూట్ లాగా అనిపించింది నాకైతే, జూట్ లేదా లెనిన్, మేబీ జూట్. సో ఇదైతే దీని లుక్ అయితే ఇలా వచ్చిందండి, చాలా బాగా అనిపించింది. అండ్ దీనికోసం నేను పెయిరప్ చేశాను, ఒక టాప్ అండ్ బాటమ్ అనేది నేను పెయిరప్ చేసుకున్నాను. అది వచ్చేసరికి ఇదన్నమాట. చాలా షైనింగ్ అనిపిస్తుంది కదా అది. మరీ ఇక్కడ చూడండి, ఇక్కడ కొంచెం లైట్ తక్కువగా ఉంది కదా, ఈ పింక్ అనమాట, డార్క్ రాణి పింక్, ఇంత డార్క్ పింక్ అనమాట. మనకి కెమెరాలో ఫ్రంట్ కనిపిస్తున్నంత మరీ అంత షైనింగ్ అయితే కాదు. సో దాని మీదకి ఇలా పేరప్ చేసిన దుప్పట్టా అనమాట. సో ఇలా పేరప్ అనమాట, చాలా బాగా అనిపించింది. చూడండి దీని బోర్డర్ కూడా చాలా బాగుంది. ఇదన్నమాట కలర్. బ్యాక్ క్యామ్లో చూసారు కదా, ఇది మరి ఇక్కడ కనిపిస్తున్నంత డార్క్గా అయితే లేదు, బట్ చాలా బాగుంది. ఇదిగోండి ఇలా పేర్ చేసుకోవడం అనమాట, చాలా బాగా అనిపించింది. అండ్ ఈ దుప్పటా కూడా నాకు చాలా ట్రెడిషనల్గా అనిపించింది, దీని మీదకి చాలా బాగా సెట్ అవుతుంది అనుకుంటున్నాను. సో మొత్తం స్టిచ్చింగ్ కూడా అయిపోయిన తర్వాత మళ్ళీ నేను ఒక వీడియో చేస్తాను. అండ్ ఇది వచ్చేసరికి మనకి హాఫ్ పట్టులో కాటన్ మిక్స్ అండి. హాఫ్ పట్టు ఉంటుంది కదా, మనం మగ్గం వర్క్స్ అవి చేయించుకుంటాం, దానిలోనే కాటన్ మిక్స్ అంటే కొంచెం అది క్వాలిటీ కొంచెం ఉంటుంది, కొంచెం ఎక్కువ ఉంటుంది, ఇది కొంచెం క్వాలిటీ తక్కువ ఉంటుంది. సో మనకి ప్రైస్ కూడా అలానే తక్కువగానే వస్తుంది. నాకు ఇది ప్రైస్ కూడా తక్కువగానే పడింది. ఈ కాటన్ మిక్స్ కాబట్టి ఎక్కువ షైనింగ్ అవ్వదు. మరి మనకి హాఫ్ పట్టు ఎలా షైన్ అవుతుందో అంత కాకుండా కొంచెం లైట్గా మిక్స్. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి నేను ఫైవ్ మీటర్స్ తీసుకున్నానండి. ఎందుకంటే హాఫ్ పట్టు మనకి ఎంతైనా పన్నా తక్కువగా ఉంటుంది కదా, సో నాకు వచ్చిన పన్నా అయితే ఇంతే అనమాట. ఈ పన్నా సరిపోదు కదా టాప్ కోసం, సో అందుకోసం అని చెప్పేసి కొంచెం హాఫ్ మీటర్ ఎక్స్ట్రా తీసుకున్నాను. నార్మల్గా అయితే టూ అండ్ హాఫ్ సరిపోతుంది, బట్ మనకి పన్నా తక్కువగా ఉంది కాబట్టి అది కూడా మనం చూసుకోవాలి కదా, పన్నా తక్కువగా ఉందా ఎక్కువగా ఉందా అని. మరి ఎక్కువగా ఉంది అనుకోండి టూ మీటర్స్ సరిపోతుంది, లేదు తక్కువగా ఉంది అన్నప్పుడు మనం త్రీ మీటర్స్ ఖచ్చితంగా ప్రిఫర్ చేయాలండి, లేకపోతే మనకి సరిగా సరిపోదన్నమాట. అందుకోసం అని చెప్పేసి నేను టాప్ కోసం త్రీ మీటర్స్ తీసుకున్నాను. అండ్ అలాగే సేమ్ కలర్ సేమ్ నేను బాటమ్ కూడా ఇదే ప్రిఫర్ చేద్దాం అనుకున్నాను, సో ఇదే ప్రిఫర్ చేస్తున్నాను అనమాట. ఇవి రెండు కూడా టాపు బాటమ్ ఒక కలరు అండ్ దుప్పట్టా వేరుగా ఉంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుందని చెప్పేసి నేను ఇలా టాప్ కోసం బాటమ్ కోసం ఇదే ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. సో దీనికోసం three meters, I mean top కోసం త్రీ మీటర్స్, అలాగే బాటమ్ కోసం టూ మీటర్స్ తీసుకున్నాను అనమాట. టోటల్గా ఫైవ్ మీటర్స్. అలాగే దీనికి లైనింగ్ కూడా బాటమ్కి కూడా నేను లైనింగ్ వేద్దామని అనుకున్నానండి. ఎందుకు అంటే అది కొంచెం లైఫ్ ఉండాలని చెప్పేసి, లేదంటే చాలా త్వరగా పాడైపోతున్నాయి, అందుకోసం అని చెప్పేసి బాటమ్కి కూడా నేను లైనింగ్ ప్రిఫర్ చేస్తున్నాను అనమాట ఈసారి. సో ఇది మొత్తం కూడా స్టిచ్చింగ్ కూడా అయిపోయిన తర్వాత నేను ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను. సో thanks అండి, thank you so much. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి.
అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.